నమస్తే, నేను సిరి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలామంది ఆశావాహులైతే నామినేటెడ్ పోస్టుల మీద ఆశలు పెట్టుకున్నారు. అయితే కొంతమందికి టికెట్ దక్కని వాళ్ళకి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులు ఉంటాయని చెప్పేసి అప్పట్లో అనుకున్నారు. అయితే ఇప్పుడు మరి కొంత అంటే ఫస్ట్ ఒక జాబితా అయితే విడుదల చేశారు, ఇప్పుడు మళ్ళీ సెకండ్ జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గారికి కూడా ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి అసలు మరి తను అది స్వీకరించే అవకాశం ఉందా లేదా, మరి ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పోస్టుల గురించి అయితే చాలా వరకు చర్చ జరిగింది. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్టయితే టీటీడీ చైర్మన్ ఎవరు అనేది, ఎవరికి వరించబోతుంది ఆ పదవి అనేది కూడా చాలా వరకు అనేక పేర్లు వినిపించాయి. తర్వాత ఎట్టకేళ్ళకి ఎవరైతే ఉన్నారో ఒక టీవీ అధినేత తనకైతే అంటే ఒక మీడియా అధినేతకి రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లిస్ట్లో చాలామంది సంబంధించిన పేర్లు వచ్చాయి, వాళ్ళకి ఇచ్చేశారు. ఇక్కడ మాత్రం ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే అసలు తను ఏ పార్టీ అనేది కూడా మనకు తెలియదు, కానీ తనకు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. ఎప్పుడు చూసినా కూడా విలువల గురించి మాట్లాడే వ్యక్తి, దైవిక అంశాల గురించి మాట్లాడే వ్యక్తి చాగంటి కోటేశ్వరరావు గారికి ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ పోస్ట్ని తను స్వీకరించి ఆ బాధ్యతలు తను స్వీకరిస్తాడంటారా, లేకపోతే వద్దని నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారా?
ఇప్పటి వరకు చాలామంది చాలా రంగాల్లో ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక దుమారము, ఏదో ఒక ఇష్యూలో వైరల్ అవ్వడము, లేదంటే ఆ వ్యక్తుల్ని అపార్థం చేసుకుని ట్రోల్స్ చేయడం గట్రా జరిగాయి. కానీ ఒక్క మహానుభావుడు చాగంటి గారి గురించి మాత్రం ఎవరు నోరు మీద పట్టలేదు, ఎవరు ఇది అనట్లేదు. నెటిజన్స్ ఎస్పెషల్లీ సంతోషం. అయితే ఆయన కూడా ఆ అవకాశం ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఆయన చేస్తున్న ప్రతి ప్రసంగం, ప్రతి ప్రవచనం, ప్రతి హితబోధ ఏదైనా ఉండి ఎక్కడికి వెళ్ళినా అవసరం అనుకుంటే అతను సొంత డబ్బులతో ఛార్జీలు కట్టుకుని వెళ్తారే తప్ప ఎవరి దగ్గర కూడా పైసా ఆశించి వెళ్ళరు, తీసుకోరు. ఈవెన్ ఆయన చూస్తున్న ఆ వీడియోస్ కూడా ఎవడు పడితే వాడు పబ్లిక్ దీంట్లో వేసేసుకొని యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకొని మనీ చేసుకుంటున్నారు తప్ప దాన్ని కూడా ఆయన రైట్స్ వేయడం కానీ ఎట్లా చేయడం కానీ ఏమి చేయరు ఆయన. సో అంత ఉన్నతమైన భావజాలము, అంత ఉన్నతమైన వ్యక్తిత్వం కాబట్టి ఆయనకి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఒక ఎథిక్స్ నిలబెట్టే నైతిక విలువలకు సంబంధించిన ప్రభుత్వ సలహాదారుడుగా పెట్టడం అనేది ఇంకా అటువంటిదే ఏదో నామినేటెడ్ పోస్ట్. ఇంకా ఆయన ఒప్పుకున్నారు లేదా అనేది నాకు ఇప్పటికీ డౌట్ఫుల్లే ఉంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం అయితే ప్రకటించింది రెండో జాబితాలో భాగంగా మొదటి జాబితాలో కొంతమంది, ఇప్పుడు రెండో జాబితాలో టీటీడీ చైర్మన్తో పాటు బీసీ కులాలకు కానీ కులాల వారీగా ఉండే చైర్మన్ పదవులు అన్నింటినీ కూడా ప్రకటించారు. దాంట్లో ఒక 53 ఎన్నో పొద్దున్నే చూశాను సెకండ్ లిస్ట్. అందులో జనసేనకి బీజేపీకి కూడా కొన్ని ఇచ్చారు. ఎక్కువ మోతాదులో టీడీపీకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 164 సీట్లలో జనసేన ఒక 21, అలాగే బీజేపీ 9 ఎన్ని ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా టీడీపీ వాళ్ళే. కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు వర్మగారు లాంటి వాళ్ళు, మన పిఠాపురం వర్మగారు లాంటి వాళ్ళు కొంతమంది చాలామంది త్యాగాలు చేశారు. అయితే రెండో లిస్టులో కూడా వర్మగారి పేరు లేదా ఏంటి ఇలాంటి సందేహాలు కొన్ని ఉన్నాయి. మేబీ రాజ్యసభకు పంపిస్తారా లేదంటే ఇంకేమైనా ఇస్తారా అన్నట్టు కూడా రకరకాలుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో అది వేరే టాపిక్. అయితే ఇక్కడ చాగంటి గారు ఎంత అద్భుతమైన వ్యక్తి అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి పురస్కారాలు రాలే. పద్మశ్రీ కానీ, పద్మభూషణ్ కానీ, పద్మవిభూషణ్ అలాంటివి. మళ్ళీ గరికపాటి వరకు వచ్చాయి. ఇప్పుడు గరికపాటి వరకు ఒక ప్రసంగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, కాకపోతే కొట్టొచ్చినట్టు ఉంటుంది, ముఖం మీద చెప్పినట్టు ఉంటుంది.
మొహం మీద చెప్పేస్తాను.
అలాగే చెప్తారు కూడా ఆయన. ఇప్పుడు ప్రతిదానికి కూడా ఒక లాజిక్, మరి ఎదుటివాడు వితండవాదం చేయలేనంతగా చెప్పగల సమర్థుడు మన గరికపాటి వారు. చాగంటి వారు అలా కాదు. అసలు అట్లా వితండము లేదంటే వివాదము అట్లాంటి జోలికే పోడు ఆయన. ఏదైనా ఆయన చెప్పాలనుకుంటే చెప్పి వెళ్ళిపోతాడు అంతే.
అంటే సున్నిత మనస్కులు అనుకోవచ్చు మనం.
అంతే. అంటే ఇప్పుడు గరికపాటి వాళ్ళు కూడా ఉండాలమ్మా, గరికపాటి లాంటి వాళ్ళు కూడా ఉండాలి. అలా లేకపోతే సొసైటీలో కష్టం. అంటే ఒకడు సుతిమెత్తగా చెప్పాలి, ఒకడు నాలుగు తగిలించి చెప్పాలి. అయినప్పటికీ వినట్లేదే జనాలు. ఇప్పుడు ఈ ఇద్దరు కూడా ఎంత చక్కగా ఇతను ఒక పంధాలో అతను ఒక పంధాలో చెప్పుకెళ్తున్నప్పటికి కూడా గరికపాటి వారు ఆయన అన్ని అలాగే చెప్తారా, ఏం కాదురా, ఆయన చెప్పే దాంట్లో ఒక రకమైన సూక్ష్మం అది గ్రహించగలగాలి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో చెప్తాడు ఆయన, దాన్ని అన్నిటికీ అదే లాజిక్ అప్లై చేయకూడదు. పూర్వం కొన్ని ఆచారాలు పద్ధతులు ఎందుకున్నాయరా అంటే దానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి, ప్రస్తుతం ఉన్న పద్ధతులు బట్టి దానికి సైన్స్ని జోడించి కొన్ని లాజిక్లు చెప్తాడు ఆయన. దాన్ని వీళ్ళు ప్రతిదానికి ఇంప్లిమెంట్ చేసుకుని గరికపాటి వారు చెప్పారు కదా అని బద్దకించేసి ఏదో వేరే విధంగా పనులు చేస్తుంటారు. ఈయన అలా కాదు. అసలు శాస్త్రం ఏం చెప్తుంది, శాస్త్రంలో ఏముంది, ఎలా ఫాలో అయితే మంచిది, ఏమనుకుంటే మంచిది, అది ఒక్కటే ఆయన ఎప్పుడు చెప్పేది. మిగతా ఏవి ఆయన ఎవరికి అవకాశం ఇవ్వడు, ఎక్కడ ఎప్పుడు ఒక పొరపాటు కూడా నోరు జారడు, ఎక్కడ ఎవరిని దూషించడు, ఎక్కడ ఎవరిని విమర్శించడు, ఎవరిని అవమానకరంగా మాట్లాడు. ఇప్పటి వరకు కొన్ని వందల వేల సభలు నిర్వహించినప్పటికీ చాలా సభలకు కూడా అయ్యా మీరు రండి, మీరు వచ్చాక మేము మీకు తర్వాత ఇస్తాము ఛార్జీలకైనా అని చెప్పి చెప్పేవాళ్ళు ఉంటారట. సరే నాకు డేట్ ఖాళీ ఉంటే మీరు ఫిక్స్ చేయండి అని చెప్పి ఈయనే సొంత ఛార్జీలు కట్టుకుని వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు ఇచ్చారా ఇవ్వలేదా, మధ్యలో వాడు మింగేశాడో కూడా తెలియదు.
బట్ ఆయన అది కూడా ఎక్కడ మాట్లాడ్డు. ఆయన నాకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, మింగేశారు, లేకపోతే నాకు ఇవ్వాల్సింది ఇట్లా చేశారు అట్లా కూడా అన్నాడు. ఇది భగవంతుడు తనతో ఈ విధంగా నలుగురికి ఉపయోగకరమైన మాటలు చెప్పిస్తున్నారని ఈ జన్మకు అదే సార్థకత అని ఫీల్ అయ్యే మహానుభావుడు కాబట్టి ఆయనకి ఆ ఇచ్చే కట్టబట్టే నైతిక విలువల నామినేటెడ్ పోస్ట్ కూడా చాలా చిన్నది. ఆయన వ్యక్తిత్వానికి కానీ, ఆయనలో ఉండే హుందాతనానికి కానీ, ఆయన యొక్క హ్యుమానిటీ మానవతా విలువలకు కానీ వీళ్ళిచ్చే ఆఫర్ చాలా తక్కువ. కానీ ప్రభుత్వం గుర్తించడం కూడా గొప్ప విషయమేగా, అది చిన్నదవని పెద్దదవని. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్పేది ఏంటంటే స్టేజ్ మీద డయాస్ మీద అందుకునేది 10 పైసలు విలువైన బహుమతి అయినా అందరిలో అందుకోవడం కాబట్టి అది కోటి రూపాయలతో సమానం, అంతకన్నా ఎక్కువ లెక్క వెలకట్టలేనిది. సో అట్లాంటి చాగంటి గారికి అతనికి ఏమిచ్చి కూడా మనం వెలకట్టలేము, రుణం తీర్చుకోలేము. అంటే అతని ద్వారా పరోక్షంగా మనము కొన్ని రకాలుగా ఫాలో అవుతున్నాం, కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటున్నాం, కొన్ని నచ్చితే ఆయన పంధాలు నడుస్తున్నాం. ఇవన్నీ ఆయన ఒక మనందరికీ గురువు అంతే కదా. గురువు అనేవాడు మనలో ఉండే అజ్ఞానం పోగొట్టడమే. సో ఉన్న అజ్ఞానం పోగొట్టడానికి ఆయన ఏమీ ఆశించకుండా చేయడం కూడా అంటే గొప్ప వ్యక్తి కాబట్టి ఆయనకి ఈ విధంగా ప్రభుత్వం ఒక చిరు సత్కారం అనుకోండి, పోనీ ఒక విధంగా నామినేట్ ఆయన యాక్సెప్ట్ చేస్తే, అది కూడా యాక్సెప్ట్ చేశారు లేదంటే తెలియదు, ఎందుకంటే ఆయన అట్లాంటి వాడికి కూడా యాక్సెప్ట్ చేయరని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితుల బట్టి ఈ ఎథిక్స్ ఏదైతే ఉందో, ఎథిక్స్ విలువలు వీటి గురించి ఖచ్చితంగా అవసరం అంటారా మన సొసైటీకి, లేదంటారా?
ఖచ్చితంగా అవసరం అంటారా ఏంటమ్మా, అవసరమే అవసరమే. ఎందుకంటే <laughs> గట్టిగా మాట్లాడితే ఎవరికి ఉన్నాయి చెప్పండి నైతిక విలువలు? ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టుగా నాకు నేను పర్ఫెక్ట్గా ఉన్నాను అనుకుంటాను, మీకు మీరు అనుకుంటారు.
అవును.
మనకు తెలియకుండానే పొల్యూట్ అయిపోయాం, మనకు తెలియకుండానే అలా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు గీతలో కూడా భగవాన్ ఏం చెప్పాడంటే ఆపద్ధర్మ సమయంలో అబద్ధం చెప్పినా తప్పు లేదని చెప్పాడు. కానీ ఆపద్ధర్మ సమయంలో అనే పదం తీసేసి ఎప్పుడు అబద్ధమనే చెప్తున్నాం. ఏమంటే మన కంఫర్ట్ అది.
రైట్.
ఇప్పుడు ఆఫీస్కి లేట్గా వెళ్తున్నాం, ఏమంటావు సార్ ట్రాఫిక్ జామ్ సార్, ముందు బయలుదేరు, ట్రాఫిక్ జామ్ నీకు తెలియదా సార్ మా అరే ఏమే చెప్పకుండా మానేసావు, ఏ మా వాళ్ళు పోయారు సార్ అది సార్, నీకు తెలీదా, మెసేజ్ పెట్టే టైం ఉండదా, ఏదో ఒకటి సాకులు. అంటే అది తప్పును కూడా నేను అనట్లేదు, ఆ పరిస్థితి ప్రకారం అలా వెళ్ళిపోతుంటాం మనం. అరే ఎదుటివాడిని ఎందుకు నొప్పించడం, వాడిని ఎందుకు బాధపడడం అనే కాన్సెప్ట్లో కొంతమంది ఒక వెర్షన్, ఇంకో వెర్షన్ వీడు ఫీల్ అయితే మనకంటే మనం ఒక చిన్న అబద్ధం ఆడేస్తే క్లియర్ అయిపోయింది. సో నిత్యం ఇటువంటి దీంట్లో కొట్టుకుపోయినప్పుడు ఇలాంటి మహానుభావులు అప్పుడప్పుడు ఒక చురక పెట్టినట్టుగానో లేదంటే మనం ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మాన్ని గుర్తు చేసేలాగో ఒక్కొక్కటిగా చెప్తుంటే కనీసం సంవత్సరంలో ఒక్కరోజైనా నైతిక విలువలతో బతుకుతాం. ఒక్కరోజైనా, 364 రోజులు తీసేయండి, ఆ 65వ రోజైనా అరే చాగంటి గారు అంటున్నారు కదా, ఒక్కరోజైనా ఈరోజు అబద్ధం ఆడకుండా హ్యాంగా ఉందాంరా అని ప్రయత్నం చేస్తే గొప్ప విషయమే.
ఒక్కరోజైనా.
సో ఈ రోజుల్లో అది అవసరమా అంటే దాని గురించి మాట్లాడాలి. ఒకవేళ మాట్లాడాలన్నా ఒక డే కాదు, ఒక సంవత్సరం కూడా సరిపోదేమో ఇప్పుడున్న కల్చర్ ప్రకారం, ఇప్పుడున్న పద్ధతుల ప్రకారం.
Right right sir, right, thank you so much sir.
Thanks.